హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. మీరు మాత్రం జర జాగ్రత్త. వర్షాలు హైదరాబాద్లో చాలా బాగా పడుతున్నాయి, ట్రాఫిక్ జామ్ అవుతుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా ఇల్లు చేరండి. నేను వచ్చి శ్రావణి వెల్నెస్ కోచ్. నేను హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ వాడుతున్నాను. నేను ఈ న్యూట్రిషన్లోకి వచ్చినాక చాలా వెయిట్ తగ్గాను. అది మీరు కూడా వాడాలి. ఎలా వెయిట్ తగ్గాలి అనుకుంటున్నారా? అది నేను చెప్తాను. నేను ఇచ్చే నెంబర్, కాంటాక్ట్ నెంబర్, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. చల్ల చల్లటి వాతావరణంలో వేడి వేడి ఫ్రెష్. మీరు జాగ్రత్త, ఇళ్ళకి జాగ్రత్తగా చేరండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ జాగ్రత్త. వేడివేడిగా ఎఫ్రెష్ అయితే నేను ఇప్పుడు తీసుకుంటున్నాను. మీకు ఈ ప్రోడక్ట్ కావాలి, నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను మాత్రం వెయిట్ చాలా 1 మంత్లో 4 kgs తగ్గాను వెయిట్. Okay, bye friends.